డాక్టర్ గారు, ఇప్పుడు ఎండాకాలంలో కామన్గా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? ఎందుకంటే ఎండలేమో బయట మండిపోతున్నాయి. సో ప్లీజ్ మన ప్రేక్షకులకి.
సో ఇది అందరికి తెలిసిన మాటే, కానీ దాని ఒక క్లియర్గా నేను జస్ట్ చెప్తున్నాను అంతే. ఈ ఎండాకాలంలో హై టెంపరేచర్స్ వల్ల బాడీ డిహైడ్రేషన్లోకి వెళ్తుంది. పైగా ఈసారి మన హీట్ వేవ్ వల్ల ఎక్కువ డిహైడ్రేషన్ అవుతుంది. సో దాని గురించి stay hydrated. So minimum 3 to 4 litres of water తీసుకోండి. కుదిరితే ఆ 3 to 4 లీటర్స్లో 1 లీటర్ ఎలక్ట్రాల్ వాటర్, అదే ఎలక్ట్రాల్ మన ఓఆర్ఎస్ సాచెట్స్ కలుపుకొని తాగడమే. సెకండ్ వచ్చేసి మాక్సిమం షేడ్స్ లో ఉండడానికి ట్రై చేయండి. ఎక్కువ ఎండకి ఎక్స్పోజ్ అవ్వకండి, ఎక్కువ సన్కి ఎక్స్పోజ్ అయ్యే పనులు చేయకండి. ఒకవేళ సన్కి ఎక్స్పోజ్ అయ్యే పనులే మాయి అంటే యూస్ జస్ట్ అంబ్రిల్లా కానీ క్యాప్స్ కానీ అలా కొద్దిగా ఎక్కువ ఎండ ఇంపాక్ట్ పడకుండా చూసుకోండి. అండ్ థర్డ్, మంచి స్లీప్ ఉండాలి. సో సరైన స్లీప్ ఉంటే dehydration chances and heat stroke chances and heat exhaustion chances అనేవి తక్కువ ఉంటాయి. సో హైడ్రేట్ అవ్వండి, షేడ్స్ ఎక్కువ వాడుతూ ఉండండి, అండ్ అన్నిటికన్నా మెయిన్ స్లీప్ బాగుండాలి.
Thank you.